అల్లం ఇంత సైజు వస్తున్నది, బాగున్నది అల్లము. మీరు పోయిన ఈసారి కాకుండా ఈసారి విటంగా వేసినాం ఆల్రెడీ. అందరికీ నమస్కారం, నా పేరు శ్రీకాంత్, నాది జహీరాబాద్ ఊరు. గత ఐదేళ్ల ఆరేళ్ల నుంచి నేను వ్యవసాయం చేస్తున్నా. రెండేళ్ల సంది అల్లం వేస్తున్నా. రెండేళ్ల నుంచి అల్లం వేస్తున్నా కానీ నాకు అంత దిగుబడి రాలేకుండే. అటుపోయినా సరేమో అల్లం వేసిన, అప్పుడేమో మా అల్లం మంచిగానే ఉండే. ఇక తొడం తొడం పోతా ఉంటే అది అల్లం ఖరాబ్ అవుతా ఉన్నది. నేను ఏం చేయాలో తడబడుతుండగా నాకు కంపెనీ వారి నాకు హెల్ప్ చేయడం జరిగింది. అయితే ఇది ట్వంటీ రెండు పద్దెనిమిది ఇరవై ఈ మందులను ఈ మందులు వాడడం వలన నాకు దుంప సైజు విధంగా మంచిగా వస్తుంది, గ్రోత్నెస్ విధంగా మంచిగా వస్తున్నది, కొమ్ముల సైజు విధంగా బాగా మంచిగా వచ్చింది. ఆల్రెడీ ఇగో వస్తున్నాయి, ఆల్రెడీ మార్గుల విధంగా మంచిగా వస్తున్నాయి, ఇంకా వస్తూనే ఉన్నాయి కిందికించి. కంపెనీ మందులు వాడడం వలన గత ఏడాది నుంచి దిగుబడి మంచిగా వస్తున్నది. ఆల్రెడీ ఈ ఒక్క పంటని కాకుండా ఇంకా మిగతా పంటలకు విధంగా చెరుకుకు అయినా విధంగా, పత్తికైనా విధంగా, ప్రతి ఒక్క ఏ పంటకైనా విధంగా పిక్సెలిన్ కంపెనీ ఇది మందులు వాడడం వలన నాకు గత సంవత్సరం నుంచి నాకు మంచి దిగుబడి వస్తున్నది.